ప్రజల్లో భక్తి భావం నానాటికి పెరగడం శుభ సూచకమని ఏపీ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అభిప్రాయపడ్డారు. తూర్పు గోదావరి జిల్లా కడియపులంక శ్రీ ముసలమ్మ అమ్మవారి ఆలయ రథాన్ని మంత్రి ప్రారంభించారు. శ్రీ విశ్వేశ్వర హైటెక్ నర్సరీ ఆధ్వర్యంలో నిర్మించిన రథానికి ఆయన తొలుత పూజలు నిర్వహించారు. ముందుగా నూట ఎనిమిది కలశాలతో కన్యలు గ్రామోత్సవం నిర్వహించారు. గ్రామానికి ఇదే మొదటి రథం కావడం ప్రత్యేకతను సంతరించుకుందన్న దుర్గేష్ అమ్మవారి ఆలయానికి రథాన్ని సమకూర్చిన నక్కా కుటుంబీకులను అభినందించారు. అమ్మవారి దివ్య ఆశీస్సులు ప్రజలపై ఉండాలని ఆకాంక్షించారు.
ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా అనుక్షణం కూడా కంటికి రెప్పలా కాపాడుతూ ఆమె యొక్క కరుణా కటాక్ష వీక్షణాలతోటి ఈ ప్రాంతం సస్యశ్యామలం అవుతున్నటువంటి సందర్భంలో గడిచిన కొన్ని దశాబ్దాలుగా ఇక్కడ మిత్రులు పెదిరెడ్ల శ్రీనివాస్ గారు కానీ, కాశీ గారు కానీ, అమిరాజు గారు కానీ, ఇంకా ఇతర ప్రముఖులు, అదేవిధంగా గ్రామ పెద్దలు అందరూ కలిసి ఈ కార్యక్రమాలని చాలా అత్యద్భుతంగా నిర్వహించేటువంటి నేపథ్యం మనందరికీ తెలుసు. ఈ కనుమ ముక్కనుమ సందర్భంగా ముగ్గులు పోటీలు పెట్టి అందరికీ ప్రైజులు ఇవ్వడం లాంటి కార్యక్రమాలని పెద్ద ఎత్తున చేస్తూ ఈసారి.